ఇంట్లో వాళ్ళు తల్లిదండ్రులు కానీ బయట వాళ్ళు అందరూ నన్ను బాగా తిట్టడం మొదలుపెట్టారు. ఉన్న డబ్బులు అయిపోయినాయి, ఇంకా సమస్య ఇంకా తీవ్రమైపోయింది. కానీ ఆయన తెలియదు నా మనసులో ఉన్న బాధ ఏందో, నా మనసులో ఉన్న కోరిక ఏందో, నా లక్ష్యం ఏందో ఆయన తెలియదు. 7 సంవత్సరాల నా కోరిక ఆ రోజుకు సక్సెస్ అయిపోయింది. అబ్బా బిడ్డ, నా కోసం చేసిన ఇన్నో కష్టపడి, కానీ నిన్ను మేము అర్థం చేసుకోలేకపోయినారా అని చెప్పేసి తను బాధపడింది బాగా. భారత ప్రభుత్వం తరపున పద్మశ్రీ అవార్డు ప్రకటించడం జరిగింది. అందరికీ నమస్కారం. నా పేరు chintakindi mallesham, తెలంగాణ స్టేట్, నల్గొండ జిల్లా, షారాజిపేట మాది. నేను ఒక చేనేత కుటుంబం నుంచి వచ్చిన వాడిని, చేనేత కమ్యూనిటీ. చిన్నతనం నుంచి వెళ్ళి మా కుటుంబంలో చేనేత వృత్తి మా తరతరాల నుంచి వెళ్ళి. అయితే నేను చేసినటువంటి ఒక గొప్ప ఇన్నోవేషన్ అంటే ఆసు యంత్రం అంటారు. ఇది మన పోచంపల్లి చేనేతలకు ఎంతో ఉపయోగపడేది. అది పూర్వం నుంచి వెళ్ళి వాళ్ళందరూ చేత్తో కష్టపడుతూ చేసుకుంటూ వచ్చే ఆ ఆసు అనే ఒక పనిని దాన్ని నా యంత్రం ద్వారా సులభతరం చేయగలిగాను. అది ఎలా పనిచేస్తుందంటే, పోచంపల్లి చీరలకు ఏ రకమైన డిజైన్ రావాలన్నా కూడా దానికి ముందుగా దారాన్ని తీసుకొని ప్రిపేర్ చేసి దాన్ని ఇలా ముందు సైడ్ ఒక 40 పిన్నులు ఉంటాయి, వెనుక ఒక పిన్ను ఉంటుంది. ఆ పిన్నులకు ఒక్క చీరకు 9,000 సార్లు 6 గంటలు తదేకంగా చేస్తే కానీ ఒక్క చీరకు సరిపోదు. అలాంటి పనిని మా కుటుంబంలో, మా ఇంట్లో మా అమ్మ చేస్తూ ఉండేది. ఆమె చేస్తూ చేస్తూ తన చిన్నతనం నుంచి చేస్తూ ఆమె బాధపడి ఈ చేతి అంటే ఇంకా చేయలేని పరిస్థితి ఏర్పడ్డది. ఇంకా నేను చేయలేను బిడ్డ, ఇంకా నువ్వు ఈ మగ్గం పని మానేసి వేరే పనికి వెళ్ళిపోయి నాకు ఈ పని నుంచి వెళ్ళి విముక్తి కావాలని ఆమె కోరడం జరిగింది. అయితే నేను చదువుకుంది 6 వరకు చదువుకున్నాను. తర్వాత ప్రైవేట్గా 10 వరకు ఎగ్జామ్ రాసి అక్కడితో ఆపేశాను. కానీ ఎక్కడికో పోయి ఏదో పని చేసి ఎందుకు మన పనిలో మనకు ఈ వృత్తిలో ఒక ఆశ పోయడానికి మాత్రం ఇబ్బంది ఉంది, దానికి ఒక చిన్న పరికరం ఏదైనా మోటార్ పెట్టేసి ఆ పనిని చేత్తో కాకుండా మిషన్ ద్వారా చేస్తే బాగుంటుందనే ఒక ఆలోచన నాకు కలిగింది. ఆ ఆలోచనతోటే నేను ఆ ప్రయత్నం మొదలుపెట్టాను. కానీ టెక్నికల్గా నాకు ఏం తెలియదు, కానీ ఓ ప్రయత్నం అయితే మొదలుపెట్టాను. ఎట్లా అంటే మా అమ్మ చేసేటప్పుడు అంతకుముందు నేను ఎన్నిసార్లు ఆమె ఆ ఆసు పని చేసినా కూడా నేను పట్టించుకునేవాడిని కాదు. కానీ ఆమె ఎప్పుడైతే నొప్పి ఉంది నేను చేయలేనన్నప్పుడు నేను ఒక యంత్రాన్ని కనిపెట్టాలని నాకు ఆలోచన కలిగినప్పుడు ఆ యంత్రం పనితీరును ఎట్లా చేయాలనేది ఆమె చేస్తున్న విధానాన్ని బాగా పరిశీలించాను. ఆమె చేస్తున్న దాన్ని నేను కూడా చేత్తో ప్రాక్టికల్గా చేసి చూసి ఒక నిర్ధారణకు వచ్చాను. దీన్ని ఒక 5 భాగాలుగా మెకానిజం మూమెంట్స్ కనుక చేయగలిగితే ఈ పనికి ఇంకా శాశ్వతంగా నివారణ జరుగుతుందని చెప్పి దాంట్లో ఆమె చేసే పనిలో ఒక 5 భాగాలు డివైడ్ చేసుకొని ఒక్కొక్క భాగానికి ఇంకా ప్రయత్నం మొదలుపెట్టాను. కానీ నాకు ఆ టెక్నికల్గా లేకపోవడం వల్ల చాలా రకాల ఇబ్బందులు ఏర్పడ్డాయి. నాకు ఏదో రకమైన ఆలోచన కలిగే కానీ కొన్ని పరికరాలు తేవడం, దానికి బిగించడం, అది కాకపోవడం, ఆలోచన వేరుంటుంది, ప్రాక్టికల్గా చాలా డిఫరెంట్ ఉంటుంది. అయితే అది తెస్తాను, అది పెట్టడం ఖరాబు కావడం, అప్పుడు ఆ డబ్బులు సమయం వృధా కావడం, ఇట్లా ఒక్క భాగం చేయడానికి దాదాపుగా ఒక్క సంవత్సరం కాలం పట్టింది. అయినా కూడా ఇంకా 4 భాగాలు మిగిలిపోయినాయి సంవత్సరం అంతా కూడా. కానీ ఇంట్లో వాళ్ళు తల్లిదండ్రులు కానీ బయట వాళ్ళు అందరూ నన్ను బాగా తిట్టడం మొదలుపెట్టారు. అరే బాబు, నువ్వు ఈ మిషన్ చేస్తానంటున్నావు, చేసేది ఉంటే మిషన్ వచ్చేది ఉంటే ఈ పాటికే వస్తుండే, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, సైంటిస్ట్ ఉన్నారు, మనకు సంబంధించిన చాలామంది ఉన్నారు దీన్ని చేయడానికి, అది రాదు కాబట్టే ఊకున్నారా బాబు, నువ్వు ఆ ప్రయత్నం చేయకని చెప్పి నన్ను ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు అందరూ బాగా విమర్శించడం మొదలుపెట్టారు. నేను చేస్తుంటే బాగా అడ్డుపడుతున్నారన్నమాట. అయితే లేదు, ఒక భాగం అయితే అయింది, ఏ పద్ధతి లేకుండా ఎక్కడ చూడకుండా 5 భాగాలు నిర్ధారించుకుంటే ఒక భాగం అయింది, మరి ఇంకా 4 భాగాలు కూడా కష్టపడితే అవుతుంది అనే ఒక విశ్వాసం నాకుంది. అలాంటి విశ్వాసంతో నేను ముందు పోతున్నాను. అట్లా ఇంకో సంవత్సరం వరకు కష్టపడ్డాను, ఇంకొక భాగం అయింది. కానీ అప్పటికే మా కుటుంబ పరిస్థితులు చాలా వెనుకకు వెళ్ళిపోయినాయి. అంటే నేను మగ్గం నేస్తే కుటుంబానికి సహకారం దొరుకుతుందని చెప్పేసి నన్ను చదువు మానిపించి మగ్గం నేర్పితే నేను ఆ మగ్గం పని మానేసి ఈ మిషన్ చేస్తానని చెప్పేసి దీనికోసం బాగా టైం వేస్ట్ చేయడము, టైం దానికి కేటాయించడము, డబ్బులని తీసుకొచ్చి దానికి పెట్టడము, దీనివల్ల కుటుంబంలో చాలా వెనుకబాటు పడిపోయింది. అప్పుడు మళ్ళీ అందరూ తల్లిదండ్రులు ఆ పక్కన వాళ్ళందరూ కూర్చొని వాళ్ళందరూ కలిసి నన్ను ఇట్లా దగ్గర అందరూ కూర్చోబెట్టి అడిగారు, బాబు నువ్వు పని చేస్తేనేమో మగ్గం చేస్తే నెయ్యి, లేకపోతే వెళ్ళిపోయి వేరే పని చేసుకో, కానీ ఈ మిషన్ చేస్తా అని చెప్పేసి దీనికోసం కాలయాపన చేసి కుటుంబాన్ని మాత్రం రోడ్డున పాలు వేయకు, ఇప్పటికే 2 సంవత్సరాల నుంచి వెళ్ళి నువ్వు చేసి చేసి చాలా నష్టపోయినాము, ఇంకా నువ్వు ఆ పని చేయకు బాబు అని చెప్పి వాళ్ళందరూ కూర్చొని నన్ను అడగడం జరిగింది. అయితే వాళ్ళందరూ కూర్చున్న తర్వాత లేదు ఇంకొక 3 భాగాలు అయితే అయిపోతుంది, నన్ను చేయనియండి అని చెప్తే, లేదు లేదు నువ్వు చేయడానికి వీలు లేదు, ఇప్పటికే 2 సంవత్సరాలు అయిపోయి చాలా నష్టం జరిగింది కుటుంబం అంతా అని అంటే, లేదని నేను అక్కడి నుంచి లేచిపోయాను. లేచిపోయిన తర్వాత మిగతా వాళ్ళందరూ కూర్చొని మా తల్లిదండ్రులు కూర్చొని ఇంకా వీడు ఇట్లయితే చెయ్యడు, వీనికి ఏం చేద్దామని చెప్పేసి అందరు కలిసి ఆలోచించారు. ఇంకా వీనికి వయసు కూడా వచ్చింది, 21 సంవత్సరం వచ్చింది, ఇంకా వీనికి పెళ్ళి చేస్తే వీనికి ఈ సంవత్సరం నుంచి వాడు బయటపడి ఇంకా భార్యతోటి ఉంటాడు అని చెప్పేసి వాళ్ళందరూ ఒక నిర్ణయం చేసుకొని పెళ్లి వార్తని నా ముంగడ పెట్టారు. లాస్ట్కు నేను కూడా అంగీకరించాను, పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా ఒక సంవత్సరం వరకు ఇంకా ఆ మిషన్ జోలికి వెళ్ళలేదు. ఇక అంత కొత్త కొత్తగా ఇక్కడ పోవడం అక్కడ పోతే వాళ్ళ తరపునకి వెళ్ళి అనిపించుకోవడం అంత ఇష్టం లేక ఆ తర్వాత మళ్ళీ మొదలుపెట్టాను. అయితే ఆ సంవత్సర కాలం ఏదైతుందో నాలో రకరకాల ఆలోచనలు మెదిలాయన్నమాట. మెదిలినాయి కానీ ఇక్కడ చేద్దామంటే మళ్ళీ డబ్బు లేదు, మళ్ళీ ఎట్లా పరిస్థితి బాగా ఆలోచిస్తున్నాను. అదే సందర్భంగా ఇంట్లో అంటే మా చేనేత కమిటీలో ఎట్లా ఉంటుంది, అత్త తర్వాత కోడలు ఏదైతే అత్త చేసే పని ఉందో ఆ కోడలు కూడా ఆ పని చేయాలని వారసత్వంగా ఉంటుంది. అయితే మా భార్య కూడా నేర్పిస్తున్నారు ఆ పని. నేర్పిస్తున్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఆ పని చిన్నతనం నుంచి వాళ్ళు చేయలేదు, కానీ ఇక్కడ ఆ పని చేయవలసిన అవసరం ఉన్నది. అయితే ఆమె నేర్చుకోమంటే నేర్చుకోమంటుంది. నాతోటి బాగా అంటే బాధపడుతున్నప్పుడు నాకు ఆ పని రాదు, నన్ను నేర్చుకోమంటారని. అంటే నేను ఆమెకు సలహా ఇచ్చాను ఏంటంటే, ఇప్పటిదాకా నేను ఒక 2 భాగాలు చేశాను, దీనికోసమే మా అమ్మ కష్టపడి ఆమె చేయలేకపోతేనే నాకు పెళ్లి చేశారు, నిన్ను తీసుకొచ్చారు, నువ్వు చేస్తావని. నువ్వు కూడా చేయకపోతే మాత్రం ఇంకా కష్టమవుతుంది. నేను 2 భాగాలు పూర్తి చేశాను, ఇంకో 3 భాగాలు కావాలి. ఆ 3 భాగాలకు ఇప్పుడు నాకు డబ్బు అవసరం ఉంది. ఆ డబ్బు ఇస్తే నేను ఆ 3 భాగాలు పూర్తి చేసి నీ శ్రమని, మా అమ్మ శ్రమ, అందరి శ్రమ తప్పుతుందని చెప్పి నేను ఆమెను అడగడం జరిగింది. అయితే అడిగిన తర్వాత ఆమె కొంచెం నిరాకరించింది. కాకపోతే ఇంకా నువ్వు చేతితో చేస్తావా, నాకు ఆ ఉన్న డబ్బులు ఇస్తావా అంటే ఆమె ఈ చేయడం కంటే అదే బెటర్ అనుకొని సరే అని చెప్పేసి ఒప్పుకున్నది. ఒప్పుకొని ఆమె దగ్గర ఉన్న డబ్బులని ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఇంకా అప్పుడు మళ్ళీ నాకు ఒక విశ్వాసం పెరిగింది, అరే ఈ డబ్బులు వచ్చినాయి, నాకు ఆలోచనలు వచ్చినాయి, ఇప్పటికైనా ఈ పని పూర్తి చేయొచ్చు అని చెప్పి చేసాను. మళ్ళీ మొదలుపెట్టాను. మొదలు పెడితే మళ్ళీ రకరకాలు తెచ్చాను, పెట్టాను. కానీ ఆ 3 భాగాలు అయితే అనుకున్నాను. కానీ అట్లా ఒక సంవత్సరం కాలం గడిచింది, కానీ మళ్ళీ ఒకటే భాగమైంది, ఉన్న డబ్బులు అయిపోయింది. ఇంకా సమస్య ఇంకా తీవ్రమైపోయింది. అంతకుముందు ఒక కుటుంబంతోనే బాధ ఉండేది, మా కుటుంబంతో. ఆ తర్వాత ఏమైంది, ఇంకా ఇప్పుడు అత్తగారితోటి, కుటుంబంతో, బయట వాళ్ళతోటి అందరు విమర్శలుగా నాకు ఎక్కువైపోయినాయి. ఎవరు చూసినా వీడు పని చేయడు, పని దొంగ వీడు, వీడు పని చేతగాక మిషన్ చేస్తాను తిరుగుతున్నాడు, మిషన్ అయ్యేది ఉంటే వాళ్ళు చేద్దరు, వీనికి ఎందుకు ఇదంతా, ఇష్టం లేకపోతే వేరే పని వెళ్ళిపోవచ్చు, ఓ పని తప్పించుకోవడానికని. ఇంకా వాళ్ళ మనసులో వాళ్ళు అంటున్న బాధలన్నీ కొంచెం నన్ను మనసును కలుషితం వేసింది. ఇంకా బాగా ఆలోచించాను. ఇంకా ఇక్కడ ఉంటే లాభం లేదు, చేయనిస్తట్లేదని చెప్పేసి హైదరాబాద్కు నేను ఒకరిని వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మా ఫ్రెండ్ ఉన్నాడు, వాని దగ్గర ఉండి నాకు ఇట్లా నాకు ఏదైనా పని కావాలి, ఇక్కడికి వచ్చాను అంటే ఒక ఎలక్ట్రికల్ హౌస్ వైరింగ్ దగ్గర నాకు పని కుదిర్చాడు. ఆ కుదిర్చిన తర్వాత వానితో నేను రోజు పోతూనే వస్తున్నాను. ఇంకొక 3 మంత్స్ వరకు ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరికి సమాచారం తెచ్చుకోలేదు. 3 నెలలు అయిన తర్వాత మళ్ళీ కొంచెం నేను ఇక్కడ సెట్ అయిన తర్వాత మళ్ళీ ఆలోచన కలిగింది. అక్కడ ఉన్నది మిషన్ ఎంతవరకు అయితే చేశానో అదంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని ఇక్కడే కూర్చొని చేయాలని నేను ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటికాడ పోతే ఆ మిషన్ దేనిస్తలేరు. ఇంకా నువ్వు హైదరాబాద్ పోయినా తప్పింది అయిపోయింది, అక్కడే ఉండు, మళ్ళీ దీన్ని జోలి పెట్టుకోకు, ఉన్న పైసలు పాడియాక అక్కడ పోయి అన్నారు. లేదు లేదు, నా ఆయనతో పని పూర్తి చేయాలి, నేను నాకు ఆ లక్ష్యం నాది నెరవేరాలి అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ 3 నెలల తర్వాత ఆ మిషన్ తీసుకొచ్చి నేను ఎక్కడైతే ఉంటున్నా అక్కడ రూమ్ పైన ఖాళీగా ఉన్నది అక్కడ పెట్టుకొని రోజు సాయంత్రం రాగానే దాని దగ్గర కూర్చోవడము, దాన్ని ఆలోచించడం. ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత చాలా రకాల ఇండస్ట్రీలు ఉన్నాయి. ఆ ఇండస్ట్రీలను తిరిగి చూస్తున్నప్పుడు అందులో ఎక్కడైతే మెకానికల్ మూమెంట్స్లో ఉన్నాయో ఆ పరికరాలు చూస్తున్నప్పుడు నాకు బాగా ఆలోచన కలుగుతుందన్నమాట. అరే ఇది ఏమన్నా నాకు కలుగుతుందా, ప్రతి భాగాన్ని ఏదైనా నేను చూసినంటే దాన్ని నా మనసులో దాన్ని పోల్చుకొని చూసుకునేది, ఇది నాకు కరెక్ట్గా నా మిషన్ సరిపోతుందా లేదా అని ప్రతి మూమెంట్ని, మెకానికల్ మూమెంట్ని అట్లా పోల్చుకొని చూసుకునేవాడిని. అది ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా చూడడం వల్ల అట్లా ఇక్కడ కూడా ఒక 2 సంవత్సరాల కాలం పట్టింది. ఆ 2 సంవత్సరాల కాలంలో దాదాపుగా ఒక అంటే లాస్ట్ ఫైనల్గా 4వ స్టేజ్ అయిపోయింది. 5వ స్టేజ్కి వచ్చేటప్పుడు చాలా క్రిటికల్ ఉంది ఆ టెక్నిక్, అది దొరకట్లేదు. నన్ను మా సార్ ఏం చేశారంటే ఇక్కడ బాలనగర్ తీసుకుపోయాడు, ఇండస్ట్రీ ఏరియాలో తీసుకుపోయి ఇలా ఒక పెద్ద కంపెనీ ఉంది, ఆ కంపెనీలో అన్ని మిషనరీ పెట్టుకున్నారు. మేము పవర్ సప్లై ఇవ్వగానే వాళ్ళు మిషన్ ట్రయల్గా రన్ చేస్తున్నారు. ఆ రన్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఆన్ చేసినప్పుడు అక్కడ ఒక మిషన్ ఉన్నది. ఆ మిషన్ చూస్తున్నప్పుడు అందులో చాలా రకాల మెకానికల్ మూమెంట్స్ కనబడుతున్నాయి. అబ్బా ఇక్కడ నాకు ఏదో దొరుకుతుంది అనేది అక్కడే కూర్చొని చూస్తున్నాను. కానీ మా సార్ మాత్రం నన్ను చూస్తున్నాడు ఆయన. అరే నువ్వు వీడు ఏం చేస్తున్నాడు, ఇంతసేపు మిషన్ కాడ పోతున్నాడు, నేను రాగానే జరుగుతున్నాడు, నేను లేకపోతే మిషన్ కాడ ఉంటున్నాడు, వీడు మిషన్ చూస్తాను కూర్చున్నాడు చిన్న పొరం లెక్క మిషన్ ఎంతో అని. కానీ ఆయన తెలియదు నా మనసులో ఉన్న బాధ ఏందో, నా మనసులో ఉన్న కోరిక ఏందో, నా లక్ష్యం ఏందో ఆయన తెలియదు. ఈ లాస్ట్కు ఆయన అటు పోయినా చూసి అక్కడ కూర్చొని 3 గంటల సేపు అబ్జర్వేషన్ చేసిన తర్వాత నాకు కావాల్సిన ఒక టెక్నిక్ అందులో దొరికింది. దాన్ని పేపర్తో డ్రాయింగ్ చేసుకొని ఒక వర్క్షాప్కి వచ్చి చేయించుకొని దాన్ని బిగించి చూశాను. సక్సెస్. 7 సంవత్సరాల నా కోరిక ఆ రోజుకు సక్సెస్ అయిపోయింది. ఇంకా ఆ రాత్రంతా నిద్రపట్టలేదు. ఎప్పుడు తీసుకుపోయి చూపించాలి, ఇంతమంది నాకు తిట్టిన వాళ్ళు 7 సంవత్సరాల నుంచి నన్ను వెంటాడుతున్న వాళ్ళకు ఇది తీసుకుపోయి వాళ్ళు చూపించాలని చెప్పేసి తెల్లారింది తీసుకుపోయినాం. తీసుకుపోయి చూస్తే కూడా ఇంట్లో కూడా దేనిస్తలేరు. చాలా నాయనా నువ్వు చేసిన కాడ చాలు, ఇప్పటిదాకా ఇదే పని చేసినావు, మళ్ళీ అదే తెచ్చినావు, వద్దు వద్దు నీ ఏం చూడం మేము అలా పరేసిపోవాలని చెప్పి, లేదు లేదు ఇది పక్కా సక్సెస్ అయింది ఇక చూడు అని చెప్పేసి వాళ్ళకు దారం పెట్టి చూపిస్తుంటే కూడా దారం కూడా ఇవ్వట్లేదు. చూద్దామంటే కూడా ఇవ్వకపోతే పక్కన మిత్రుని దగ్గర అడుక్కొని ఆ దారాన్ని పెట్టి చూసి నడిపించి చూసినాక అప్పుడు సరే అన్నారు. అప్పుడు మా తల్లి ఆమె చాలా బాధపడ్డదన్నమాట. అబ్బా బిడ్డ నా కోసం చేసినావు ఇన్నాడు కష్టపడి, కానీ నిన్ను మేము అర్థం చేసుకోలేకపోయినావురా అని చెప్పేసి తను బాధపడింది బాగా. ఆ తర్వాత తెల్లారి మీడియాలో పేపర్లో రావడం జరిగింది. పేపర్లో వచ్చిన తర్వాత చాలామంది జిల్లాలో ఉన్న మా కమ్యూనిటీ వాళ్ళు, చేనేత వర్గాలు అందరూ వచ్చి అసలు ఇన్నేళ్ళ చరిత్రలో మన ఆసు అనేది ఒక యంత్రం లేదు, ఎట్లా పనిచేస్తుంది, ఆసు ఎలా పనిచేస్తుంది చూద్దామని చెప్పి వందల మంది వచ్చి చూడడం మొదలుపెట్టారు. చూసిన తర్వాత వాళ్ళొక ఇది బాగుందయ్యా, కానీ మీ అమ్మ కోసం చేసినావు మిషన్ బాగుంది, కానీ అందరు అమ్మలు, అందరు చెల్లెలు, అందరు అక్కలు ఈమెలాగానే కష్టపడుతున్నారు ఆ వృత్తిలో, వీళ్ళందరికీ చేతులు పోతున్నాయి, కానీ అలాంటి కష్టాన్ని తప్పేయడానికి ఈ మిషన్ వచ్చింది, బాగుంది, ఈ మిషన్ ప్రకారమే మాకు కూడా ఇలాంటి మిషన్ చేసేయాలని చెప్పి అందరూ ఇట్లా కూర్చోబెట్టి నన్ను అడిగారు. అప్పుడు నేను అనుకున్నాను, నిజమే, ఒక పద్ధతి అయితే వచ్చింది, ఆ పద్ధతి ప్రకారంగా ఎన్ని యంత్రాలైనా చేయవచ్చు అనుకొని సరే చేసిస్తా అని చెప్పేసి అనుకొని అప్పటి నుంచి 2000 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 1300 మంది కష్టాలను, అంటే 13,000 కుటుంబాలకి ఇది ఉపయోగపడింది. అంతమంది కుటుంబాల కష్టాన్ని తప్పింది ఈ యంత్రం ద్వారా. దీనికి గాను చాలా రకరకాల చాలా రికగ్నిషన్ దొరికింది. 2005 వరకు నేను ఫస్ట్ చేసిన ఏదైతే పద్ధతి ఉందో మెకానికల్ పద్ధతి, ఆ మెకానికల్ పద్ధతిని చేసుకుంటూ వచ్చాను. అయితే 2005లో ఒక వ్యవస్థలో ఒక మార్పు జరిగింది. అంటే అంతకుముందు స్టీల్ రేటు 14 రూపాయలకు కిలో ఉంటుండేది, ఒకేసారి 30 రూపాయలు 32 రూపాయలు అయింది. అప్పుడు ఈ మిషన్ని నేను మొట్టమొదటిగా 12,500 రూపాయల నుంచి 13,000 రూపాయలకు అమ్మేవాడిని. అయితే ఆ రేటు దీన్ని పోల్చుకుంటే 26,000కు ఆ మిషన్ అవుతుంది. అయితే మళ్ళీ 26,000 పెట్టి కొనే పరిస్థితిలో ఈ మా కమిటీ వాళ్ళు లేరు. మళ్ళీ అయిపోయింది. అక్కడ అయిపోయిన తర్వాత బాగా ఆలోచించాను, అసలు ఇక్కడ దాకా వచ్చి నడమంతనం అయిపోయింది, ఏం చేయాలి, దీనికి ఎట్లా తగ్గించాలి, రేటు తగ్గించాలి, దీన్ని అందరికి ఉపయోగపడే ఎట్లా చేయాలని చెప్పి బాగా ఆలోచించాను. ఆలోచిస్తే నాకు ఐడియా రావట్లేదు. నా మిత్రుడు ఒక అతను ఉన్నాడు, అతనికి చూపించాను, అన్న మిషన్ ఇట్లా ఉంది, దీన్ని రేటు తగ్గించాలి, దీంట్లో ఏం తగ్గిస్తే అవుతుందని అతన్ని అడగడం జరిగింది. అయితే ఆయన ఏమన్నా అంటే, mallesham దీంట్లో ఏం తగ్గించడానికి లేదు, అవసరం ఉన్నే పెట్టినావు, ఎంత తగ్గించాలో తగ్గించావు, దీంట్లో తగ్గించడానికి ఏం లేదు, కానీ తగ్గించాలంటే ఈ పద్ధతిలో మాత్రం కాదు, ఎలక్ట్రానిక్లో ప్రయత్నం చేయి, ఎలక్ట్రానిక్లో ప్రయత్నం చేస్తే అది అవుతుందని చెప్పేసి ఆయన ఒక సలహా ఇచ్చాడు. ఎలక్ట్రానిక్ అంటే నాకు ఐడియా లేదు ఎట్లా అని మళ్ళీ ఆయన అడిగితే, ఏం లేదు ఇంత కష్టపడు, దాని పెద్ద కష్టం కాదు, ఎలక్ట్రానిక్ బుక్స్ బాగా చదువు, చదివితే నీకు అర్థమవుతుంది, ఇంకేమంటే నేను చూసుకుంటాను. అయితే కోటికి వచ్చి, ఇక్కడ హైదరాబాద్లో కోటికి వచ్చి ఎలక్ట్రానిక్ షాపులో తిరిగి అక్కడ books, electronics components, transistor, resistor, transformer, విఎఫ్లు, కండెన్సర్లు ఏది ఉంటే అవి అన్నీ ఒక్కొక్కటి దానికి సంబంధించిన IC data book 474 series, 4 series ఇవన్నీ బుక్కులు తీసుకొని పోయి ఇంటికి తీసుకువెళ్ళాను. ఏదో ఇక్కడికి వచ్చి సంతోషం మీద తీసుకుపోయి చూస్తున్నాను. అది తీసుకుపోయిన తర్వాత అక్కడ పోయి చూసిన తర్వాత మొత్తం అన్ని బుక్కులు ఇంగ్లీష్లో ఉన్నాయి, తెలుగులో దొరకట్లేదు.
ఇంకా ఏం చేయాలి, మళ్ళీ ఇంగ్లీష్ ఎట్లా అర్థం చేసుకోవాలని బాగా అనుకున్నాను. ఇంకా ఎక్కడో ఒక ప్రయత్నం మొదలు పెట్టాలని ఒక డిక్షనరీ తీసుకొని డిక్షనరీ ఇంట్లో ఒక్కొక్క పేజీలో ఎన్ని మనకు తెలిసిన అర్థాలు ఉన్నాయి, ఎన్ని తెలియని అన్ని ఒక నోట్బుక్లో రాసుకొని, తెలిసినవి వదిలిపెట్టి తెలియని అన్ని రాసుకొని, అట్లా ఫస్ట్ అన్ని అర్థాలు రాసుకొని దాన్ని చిన్న చిన్నగా అంటే గ్రామాలుగా పూర్తిగా అర్థం చేసుకోలేకపోయినా కూడా ఆ ఎలక్ట్రికల్ భాష ప్రకారంగా కొద్దిగా అర్థం చేసుకోగలిగాను. అట్లా ఒక 2 సంవత్సరాలు కష్టపడి అదే ఎలక్ట్రానిక్ మిషన్లో అదే ధరకు మళ్ళీ మొదటి ధరకి ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండో సక్సెస్ ఇది నాది. ఇంకా మూడోది అయితే ఈ ఆసుయంత్రము తీసుకుపోయి దగ్గర బెంగళూరులో ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. అక్కడ ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఎగ్జిబిషన్లో వచ్చిన వాళ్ళందరూ అన్నారన్నమాట, అన్న మీ పోచంపల్లి చీరలు అంటే అన్ని పూర్వం పద్ధతి ఎట్లా ఉండేవో ఇప్పుడు అట్లనే వస్తున్నాయి, కొత్త డిజైన్స్ ఏం రావట్లేదు, దీంట్లో కొత్త డిజైన్స్ అయితే బాగుంటాయి అన్న, మా అమ్మమ్మ కట్టింది, మా అమ్మ కట్టింది, అన్నీ అవే పద్ధతి వస్తున్నాయి ఎట్లా అని అన్నారు. అంటే అప్పుడు నాకు ఆలోచన కలిగిందన్నమాట, అవును కరెక్టే, నేను చేసినప్పుడు కూడా అదే పద్ధతి అదే చీర డిజైన్స్ ఉన్నాయి, ఇప్పుడు అవే డిజైన్స్ ఉన్నాయి. మరి డిజైన్లో మార్పు రావాలంటే ఫస్ట్ ఆసులోనే మార్పు చేయాలి. ఇక్కడ ఇన్పుట్ మార్పు చేస్తేనే అవుట్పుట్ మార్పు వస్తుంది. దీనికి ఏం చేయాలని చెప్పి బాగా ఆలోచించాను. ఆలోచిస్తే ఇప్పుడు ఉన్న పద్ధతి ఆసుపోసే విధానంలో అయితే ఎట్టి పరిస్థితి రాదు. ఎట్లా వస్తుంది అంటే ఒక్కొక్క పిన్నుకు ఒక్కొక్క రకంగా దారాలు చుడితే అది వస్తుందన్నమాట. అయితే అట్లా దారాలు చుట్టాలంటే ఇటు చేతితో చేసిన పద్ధతి కానీ, ఇటు మెకానికల్ కానీ, ఎలక్ట్రానిక్ లాజిక్ ఐసీల మీద కానీ రాదు. అయితే మళ్ళీ అదే ఫ్రెండ్ అడిగాను, నాకు ఇట్లా ఈ పద్ధతి కావాలి, ఏం చేస్తే వస్తుందని నన్ను అడిగాను. అంటే ఆయన ఏం చెప్పాడు, ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం అయితే మైక్రో కంట్రోలర్ ప్రోగ్రామ్ రాసుకుంటే నువ్వు ఏ రకమైన డిజైన్ అంటే ఆ రకమైన డిజైన్స్ నువ్వు చేయొచ్చు, దీంట్లో రాయొచ్చు అన్నాడు. మరి మైక్రో కంట్రోలర్ రాయాలంటే ఇప్పుడు దీంట్లో నాకు ఎట్లా దాంట్లో ఐడియా లేదంటే, లేదు మళ్ళీ బుక్స్ కొనుక్కో, చదువుకో, ఒక కంప్యూటర్ కొనుక్కో, దానికి సంబంధించిన కిట్ అంతా కొనుక్కో, ప్రాక్టీస్ చేయి, ప్రాక్టీస్ చేస్తూ వస్తాను. సేమ్ అదే మళ్ళీ కోటికి వచ్చే బుక్స్ అని కొనుక్కపోయి చూశాను. అది అసెంబ్లీ లాంగ్వేజ్లో తీసుకున్నాను. అంటే దాంట్లో C language, assembly, C plus ఉంటాయట. లో లెవెల్ లాంగ్వేజ్ అంటే అసెంబ్లీ లాంగ్వేజ్, ఇదైతే కొంచెం అర్థమవుతుందండి. అయితే ఆ బుక్ షాప్లో పోయి అసెంబ్లీ లాంగ్వేజ్ బుక్స్ ఏమని అంటే ఇచ్చాడు. అంటే అక్కడ ఉన్నా చూసుకోమన్నాడు. అదే ఫస్ట్ ఎవరు రైటర్ ఎవరు కావాలి నీకు, ఏ రైటర్ రాసింది కావాలని అడుగుతున్నాడు. అన్న నాకు రైటర్ తెలియదు, కానీ రీడర్ మాత్రం నేనే, నాకు ఇది కావాలి, నాకు ఇలాంటి బుక్స్ కావాలంటే అది నా బాధ భరించలేక అక్కడ ట్రేలో ఉండే చూసుకున్నా, నీకు ఏదైనా కావాలని అందుకే తీసుకున్నాను. ఒక 4 బుక్లు తీసుకొని మళ్ళీ అదే పద్ధతిగా అన్నీ ఒక్కొక్కటి అర్థం చేసుకొని కంప్యూటర్లో నేర్చుకొని దానికి లర్నింగ్ కిట్ కొనుక్కొని చిన్న చిన్న ప్రోగ్రామ్స్ దాంట్లో ఉంటే ఆ ప్రోగ్రామ్స్ని చూసుకోవడం, ఆ డాట్ ఉంటేంది, యాష్ ఉంటేంది, మూవ్ అంటే ఏంటి, ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ బాగా చదువుకొని అర్థం చేసుకొని మైక్రో కంట్రోలర్లు 2011లో మళ్ళీ కొత్త డిజైన్స్ రావడానికి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇది నా మూడో విజయం అది.
ఆ తర్వాత ఇంకా ఫస్ట్ మొట్టమొదటిగా అంటే నాకు ఈ రకమైన ఇప్పటి వరకు ఈ రికగ్నిషన్ దొరికింది అంటే నాకు ఒక ఆర్గనైజేషన్ ద్వారా దొరికింది. అదే పల్లె సృజన అనే ఒక సంస్థ. ఇది నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ అహ్మదాబాద్లో ఉంది. దాని అనుబంధ సంస్థ హైదరాబాద్లో ఉంది. అదే పల్లె సృజన. వారి ద్వారా నేను ఇంత రికగ్నిషన్ దొరకడం అయింది. మొట్టమొదటిగా 2009లో ఈ ఆశయంతం చేసి ఇంతమంది కష్టాలని, ఆ మహిళా కష్టాలను తప్పించినందుకు గాను మొట్టమొదటిగా 2009లో ప్రతిభా పాటిల్ గారు అప్పుడు రాష్ట్రపతిగా ఉన్నారు. వారి చేత మీదుగా ట్రెడిషనల్ నాలెడ్జ్ అవార్డు పొందడం జరిగింది. 2011లో 7 గ్రాస్ రూట్ ఇన్నోవేటర్లని ఫోర్బ్స్ లిస్టులో సెలెక్ట్ చేయడం జరిగింది. బెస్ట్ ఎంటర్ప్రెనర్గా ఫోర్బ్స్ లిస్టులో నేను సెలెక్ట్ అయ్యాను. 2011లో 2012 ఇదే మైక్రో కంట్రోల్ ప్రోగ్రామింగ్ రాసినందుకు, అసెంబ్లీ ప్రోగ్రామ్ రాసి కొత్త డిజైన్లు స్టార్ట్ చేసినందుకు గాను నాబార్డ్ సంస్థ నుంచి వెళ్ళి 2012లో అప్పటి ఫైనాన్స్ మినిస్టర్ చిదంబరం చేతులుగా అవార్డు అందుకోవడం జరిగింది. ఇంకా 2015లో కమల అవార్డు, ఇది చేనేత సంస్థ చెన్నైలో ఉంది, వారి తరపున పొందడం జరిగింది. ఇంకా 2016లో మాత్రం చాలా గొప్ప, నా జీవితంలో ఒక మర్చిపోలేనిది అది. రాష్ట్రపతి గారు 15 రోజులు వారింట్లో ఉండటానికి నాకు ఆహ్వానం పంపించారు. 15 రోజులు రాష్ట్రపతి ఇంట్లో నేను గడిపి రావడం జరిగింది. అది నా జీవితంలో ఒక మర్చిపోలేని అద్భుతం అది. ఇదే 2016లోనే జనవరి 14th రోజున మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా అమేజింగ్ ఇండియన్ అవార్డు అది పొందడం జరిగింది. 2017లో జనవరి 26 రోజున భారత ప్రభుత్వం తరపున పద్మశ్రీ అవార్డు ప్రకటించడం జరిగింది. అది ధన్యవాదాలు అందరికీ. నాకు ఒక సామాన్య చేనేత కుటుంబంలో పుట్టిన నాకు అంత పెద్ద గౌరవాన్ని భారత ప్రభుత్వం ఇచ్చినందుకు వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ పద్మశ్రీ అవార్డు పొందిన తర్వాత మన తెలంగాణ గవర్నమెంటు నన్ను పిలిచి ఇక్కడ సన్మానించి కేటీఆర్ గారు ఒక గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చారు. అంటే తెలంగాణ ప్రభుత్వము ఇలాంటి ఆవిష్కరణని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో, నాకు ఇలాంటి ఇంకో ఇన్నోవేషన్లు బాగా చేయాలనే ఉద్దేశంతో కోటి రూపాయల ఆర్థిక సహాయాన్ని గ్రాంట్గా ఇన్నోవేషన్ సెంటర్ ఏర్పాటు చేయడానికి తెలంగాణ గవర్నమెంట్ నాకు ఇవ్వడం జరిగింది.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.